మహావిజన్ న్యూస్కి స్వాగతం. శ్రీ జగిని టెక్స్టైల్స్ మరియు జగిని దంత వైద్యశాల సంయుక్తంగా నిర్వహిస్తున్న చలివేంద్రాన్ని మంగళవారం నల్గొండ హెడ్ క్వార్టర్ ముందు అడిషనల్ ఎస్పీ రమేష్ ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా అడిషనల్ ఎస్పీ రమేష్ మాట్లాడుతూ, జగిని వెంకన్న సామాజిక సేవల పట్ల మా ఆఫీసు ప్రాంగణంలో విజిటర్స్ కూర్చోవడానికి బెంచీలు ఏర్పాటు చేయడం, ట్రాఫిక్ నియంత్రణ కొరకు రోడ్డు బ్యారికేడ్స్ కూడా ఏర్పాటు, వారి సేవల గురించి హర్షం వ్యక్తపరుస్తూ అభినందించారు. జగిని టెక్స్టైల్స్ అధినేత వెంకన్న మాట్లాడుతూ, గత 13 సంవత్సరాల నుండి పట్టణ ప్రధాన కూడళ్లలో 11 చలివేంద్రాలు నిర్వహిస్తున్నామని మరియు ఇతర సామాజిక సేవల ప్రజలకు అందిస్తున్నామని తెలిపారు. మా జగిని దంత వైద్యశాల ద్వారా పేద ప్రజలకు ఉచిత వైద్య సేవలు అందజేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో 2 టౌన్ ఎస్ఐ సైదులు, ఆర్ఎస్ఐలు, ట్రాఫిక్ పోలీసు సిబ్బంది మరియు రవి, వెంకన్న, జంగయ్య తదితరులు పాల్గొన్నారు.
తాగురు, తాగురు సార్. మంచిగా తాగురు. గ్లాస్.
ఎస్పీ గారి ఆఫీస్ ముందు జగని టెక్స్టైల్స్ సంబంధించి అధినేత వెంకన్న గారు గత 11 సంవత్సరాల నుంచి మంచి కార్యక్రమం చేస్తున్నారు. సమ్మర్లో ఎంతోమంది రోడ్లు పోయే వాళ్ళకి దాహార్తి తీరుస్తున్నారు. అమ్మ, ఈ రోజుల్లో మంచినీటి సమస్య విపరీతంగా ఉంది కాబట్టి రోడ్డు మీద తిరిగే వాళ్ళకి, ఎండలో తిరిగే వాళ్ళకి, వ్యవసాయ కూలీలకి, ఆటో డ్రైవర్లకి, ఎవరైనా సరే దారిన పోయే వాళ్ళకి ఉచితంగా తాగునీరు అందిస్తున్నారు. ఇట్లాంటి చర్యని ప్రజలందరూ కూడా అభినందించాలని కోరుతున్నాను. ఇట్లాంటి కార్యక్రమాలు ఇంకా చేయాలని చెప్పి ప్రజలు మంచి మంచి సౌకర్యాలు ఇవ్వాలని చెప్పి
ఆకాంక్షలు. ప్రతి సంవత్సరం లాగే గత 13 సంవత్సరాల నుంచి 11 చలివేంద్రాలు పెడుతున్నాము. ఈరోజు కూడా మన గౌరవ అడిషనల్ ఎస్పీ గారు రమేష్ గారి ఈరోజు చలివేంద్రం ప్రారంభించడం మాకెంతో గర్వకారణంగా ఉంది. ఇలాంటి సమాజ సేవకు మేము చేసేటప్పుడు ఇలాంటి వారు ముందుకు వస్తున్నందుకు మాకు కూడా సంతోషం ఉంది. మాకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాము. వేసవిలో మాలాగే ఇంకా చాలామంది ముందుకు వచ్చి ఇలాంటి చలివేంద్రాలు పెట్టి ప్రజలకు అవసరాలు తీర్చేటట్టు, దాహార్తి తీర్చేటట్టుగా ఉండాలని చెప్పేసి మా జగిని టెక్స్టైల్స్ అండ్ జగిని దంత వైద్యశాల తరపు నుంచి మేము ప్రత్యేకంగా కోరుకుంటున్నాము. ప్రతి సంవత్సరం ఈ సంవత్సరం కూడా అందరికీ శుభాకాంక్షలు. జగిని టెక్స్టైల్స్, జగిని దంత వైద్యశాల.